Hi friends, welcome to key life. నేను మీ Arjun Mahendra. జీవితంలో గెలవడానికి, జీవితాన్ని నిలుపుకోవడానికి యుద్ధం చేస్తున్నారు ఇద్దరు అక్క చెల్లెలు. yummy fills అనే కాన్సెప్ట్ స్టార్ట్ చేసి అందరికీ ఒకే చోట అన్ని రకాల ఫుడ్ ప్రోడక్ట్స్ అందుబాటులో ఉండేలా చేస్తున్నారు. మరి వాళ్ళు ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఇది స్టార్ట్ చేయడానికి గల కారణాలు ఏంటి, వాళ్ళ వ్యాపారం ఎలా సాగుతుందో వారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ Prathyusha గారు, ప్రణూష గారు.
హలో అండి.
అసలు ఈ yummy fills కాన్సెప్ట్ ఏంటి, ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇది?
ఇది మేము జాన్లో ప్రాపర్గా స్టార్ట్ చేసామండి. అంటే ఈ స్టోర్ వచ్చేసి.
ఓకే.
దానికి ముందు మేము yummy fills అనే పేరుతోటే ఖాజాగూడ దగ్గర cheese cake ice creams sale చేసేవాళ్ళము 2023 మిడ్ నుంచి.
ఓకే, ఆ రోడ్ పైన బాక్స్ పెట్టుకొని సేల్ చేసింది మీరేనా?
అవును, మేమే అండి.
అది ఇన్స్టాలో బాగా ఫేమస్ అయింది అప్పుడు ఆ రీల్.
అవును.
ఓకే
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి.
చాలా
ఓకే.
బట్ అది రోడ్ మీద కాదు, ఇంకొక స్టోర్ ఓపెన్ చేయాలి అనేసి we started this.
అంటే పర్లేదు, రోడ్ మీద కూడా బాగానే నడిచేది.
ఓకే,
ఏంటంటే రైనీ సీజన్లో వర్షం పడ్డప్పుడు కానివ్వండి, లేకపోతే ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు పోలీస్ వాళ్ళు వచ్చి ప్రాబ్లం అయ్యేది. So and also we wanted to, అంటే మేము దీన్ని ఎక్స్పాండ్ చేద్దాం అనుకున్నాము, అందుకనే ప్రాపర్ స్టోర్గా స్టార్ట్ చేసాము.
అంటే ఇది ఇప్పుడు స్టోర్గా ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇది?
ఇది డిసెంబర్ ఎండింగ్లో స్టార్ట్ అయ్యింది. బట్ జనవరి 1 నుంచి ప్రాపర్గా సెట్ అయిపోయింది.
ఓకే. అసలు yummy fills కాన్సెప్ట్ ఏంటి అసలు?
మా దగ్గర yummy fills అంటే ఇక్కడ మీరు మామూలుగా వేరే పేర్లు వింటారు, ఐస్ క్రీమ్స్ పేరుకు వెనకాల ఐస్ క్రీమ్స్ అని, షేక్స్ అని అలా ఉంటుంది.
అవును.
ఈ yummy fills అంటే ఏంటంటే మా దగ్గర ఉన్న ప్రతి ఫుడ్ యమ్మీగా మీకు అందించాలి అని అలా yummy fills అని పేరు పెట్టాము. అండ్ ఇక్కడ వచ్చేసి ice creams, shakes, pizza, burgers, snacks అన్నీ దొరుకుతాయి. అన్నీ అఫోర్డబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి అన్నమాట.
ఓకే, అంటే అన్ని ఫుడ్ ఐటమ్స్, ఐస్ క్రీమ్ తినాలంటే ఒక ప్లేస్కి, లేకపోతే షేక్స్ తాగాలంటే ఒక
షేక్స్ తాగాలంటే ఒక
అలా వెళ్ళాల్సిన అవసరం
ప్లేస్కి,
వెళ్ళాల్సిన అవసరం.
లేదు.
పిజ్జా, ఫ్రెంచ్ ఫ్రైస్ తినాలంటే ఒక ప్లేస్కి కాకుండా అవన్నీ ఫుడ్ ప్రోడక్ట్స్ కలిపి ఒకే ప్లేస్లో yummy fills లాగా పెట్టారనమాట.
ఒకటి
అంటే మీ కాన్సెప్ట్ yummy fills వచ్చేసి అది.
అవును.
సో యూనిట్ స్టార్ట్ చేయడానికి ఎంత ఖర్చు అయింది, ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి అసలు?
యూనిట్ స్టార్ట్ చేసింది మేము అరౌండ్ 11 lakhs అయిందండి. ఎందుకంటే దాంట్లో మోర్ దాన్ 50% మెషినరీకి వెళ్ళింది.
Okay.
Ice cream machinery
Ice cream machinery అవి తీసుకుని
so అంటే ఇక్కడ ఐస్ క్రీమ్ ఓన్గా తయారు
own
మేమే తయారు
చేస్తారు మీరు? Own
manufacturing మాది.
చేస్తాము.
manufacturing. Okay
and remaining అంటే జాన్లో పెట్టామని చెప్పాం కదా, జాన్, ఫెబ్, మార్చ్ ఈ ఇన్ని మంత్స్ మనకు వచ్చిన మనీ ఏదైతే ఉందో అది రీఇన్వెస్ట్ చేసాం.
okay.
ఎందుకంటే దీన్ని మేము ఒక బ్రాండ్ లాగా ఎక్స్పాండ్ చేద్దాము అనుకుంటున్నాం కాబట్టి వేరే ప్లేసెస్కి కూడా వెళ్ళాలి అంటే ఇప్పుడు yummy fills మన కప్స్ కానివ్వండి, బయట దొరికేవి కాకుండా yummy fills బ్రాండ్ కప్స్ కావాలి, yummy fills brand shake glasses కావాలి. అప్పుడే జనాలు కూడా ఓకే ఇక్కడ బాగుంటుంది, క్వాలిటీ ప్రీమియంగా ఉంటుంది, at the same time affordable prices, అంటే అందుబాటులో ఉండే ప్రైజెస్లో ఉంటుంది అన్న ఫీల్ వాళ్ళకి రావాలి అని చెప్పి నెక్స్ట్ మనీ అంతా రీఇన్వెస్ట్ చేస్తూ వచ్చామన్నమాట.
సో అంటే ఇప్పటిదాకా అప్రాక్సిమేట్గా టోటల్ ఎంత అయింది యూనిట్కి, ఎంత ఖర్చు అయింది యూనిట్?
అరౌండ్ 14 lakhs దాకా అయ్యుండొచ్చు, అంటే రీఇన్వెస్ట్మెంట్తో కలిపి.
ఫుడ్ బిజినెస్ చేయాలని అంటే బాయ్స్ తోటి అవుతుంది, గర్ల్స్ ఫుడ్ బిజినెస్లో తక్కువ ఉంటారు కదా. సో గర్ల్గా అంటే ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, మరి ఫుడ్ బిజినెస్కే రావాలని ఎందుకు అనుకున్నారు?
మేము ఇంతకుముందు చాలా ఫుడ్ ఎక్స్ప్లోర్ చేసేవాళ్ళము. చిన్నప్పటి నుంచి మాకు ఐస్ క్రీమ్స్ కానివ్వండి, షేక్స్ కానివ్వండి.
ఐస్ క్రీమ్స్ అండ్ షేక్స్ అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే.
అంటే ఇది పెట్టక ముందు కూడా like Makers of Milk Shake, Thick Shake Factory ఇట్లా చాలా ఆర్డర్ చేసుకునే వాళ్ళము. So ice creams Cream Stone నుంచి వాటి నుంచి ఇట్లా అంతా ఎక్స్ప్లోర్ చేసేవాళ్ళం అనమాట. సో మాకు ఆ ఫ్లేవర్స్ అవి బాగా తెలుసు.
ఓకే. అయితే మీరు చెప్పిన దానికి నాకు ఒకటి గుర్తుకొచ్చింది Prathyusha గారు. ఒక మంచి డాక్టర్ కంటే ఎక్కువ రోగి ఉంటారు కదా, తను అడిగితే దేని గురించి అయినా మెడిసిన్ గురించి బాగా చెప్తారు. అట్లా మీరు అన్ని ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ చేసి చేసి మీరు ఒక ఫుడ్ షాప్కి ఓనర్ అయ్యారు, అంతేనా?
ఎగ్జాక్ట్లీ.
<laughs>
అంటే ఐస్ క్రీమ్స్, షేక్స్ అయితే ఎగ్జాక్ట్లీ. అక్క వాళ్ళు పిజ్జా, బర్గర్ ఇవన్నీ బాగా కొంచెం ఐడియా ఉంది వాళ్ళకి. అండ్ మా తమ్ముడు హోటల్ మేనేజ్మెంట్ చేశాడనమాట.
ఓకే.
ఆయనకి ఫుడ్ అంటే చాలా ఇష్టము, ఫుడ్ చేయడం అన్నా అంతే ఇష్టము, చాలా బాగా చేస్తాడు.
సో అంటే తన సపోర్ట్ ఉంది కాబట్టి ఫుడ్ బిజినెస్లోకి ఈజీగా రాగలిగారు మీరు, అంతేనా?
తను
ఐస్ క్రీమ్స్ అయితే మేము చూసుకుంటున్నాము.
ఓకే.
అండ్ పిజ్జా, బర్గర్ ఇంకా ఫ్రైస్ అవి మిగతావంతా తను చూసుకుంటాడు.
తన రెసిపీ అన్నమాట. తను చాలా పర్టికులర్గా ఉంటాడు. ఎలా అంటే కటింగ్ ఒక వేలో కాకుండా ఇంకో వేలో చేస్తే నో ఇది వాడద్దు ఆ టైప్లో.
హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్ కాబట్టి లైక్ లిటరల్లీ అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి అని చెక్ చేస్తాడు.
ఓకే.